సేనా చిన్నబాబు, గిరిజమ్మ గారు ఈ ఉత్తరం నా చెవులు మీకిమ్మని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయారు బాబు.
మిమ్మల్ని ఏమని సంబోధించాలో తెలియటం లేదు. తాతయ్య మరణంతో ఈ ఇంటికి నాకు అనుబంధం తెగిపోయింది. నేను వెళ్ళిపోతున్నాను. ఇప్పటికైనా ఇంటికి నాకు ఉన్న సంబంధం డబ్బుతో కాదని, మంచితనం మానవత్వంతోనని మీరు నమ్మగలిగితే నేను సంతోషిస్తాను. దీంతో సంతకం చేసిన తెల్ల కాగితం జతపరిచాను. దాని మీద విడాకుల కోసం మీ ఇష్టం వచ్చిన పద్ధతులు రాసుకోండి. ఇట్లు గిరిజ.
అన్నీ ఆలోచించే నిర్ణయానికి వచ్చావనుకుంటే ఇక నేను చెప్పేదే ఉంది. అలాగే కానీ.
చంద్రశేఖర్ అంటే నాకెంత ఇష్టమో నీకు తెలియదు మధు. అతనితో కలిసి ఉండి ఘర్షణ పడి అసహించుకునే కంటే విడిపోయి దూరంగా ఉండి గౌరవించడం మంచిదనుకున్నాను.
నిజమే, కానీ లోకం.
నాకేం భయం లేదు మధు. తరాలు మారిపోతున్నాయి. భర్త వదిలేసిన అమ్మాయి తన తప్పేమీ లేకపోయినా సరే సిగ్గుపడుతూ తప్పంతా తనదేనన్నట్టు తలంచుకుని ఎందుకు తిరగాలి?
సరే, ఇంతకీ నువ్వెక్కడుంటున్నావు?
భయపడుకో, మీ ఇంటికి రాలే.
నువ్వు రావాలే గాని అంతకంటే ఆనందం నాకేముంది గిరిజ.
వద్దులే మధు, నేను హాస్టల్లో చేరాను. చేరి నీ దగ్గరకు వచ్చాను.
నీకు డబ్బేమైనా కావాలా? ఇదిగో ప్రస్తుతానికి యాభై ఉంచు, తర్వాత ఏమైనా సర్తాను.
Thanks. నీ అప్పు తీర్చేందుకు త్వరగా నాకేదైనా ఉద్యోగం దొరకాలని దేవుడికి మొక్కుకో.
నేను విన్నది నిజమేనా?
ఏమిటంకుల్?
నేను విన్నది నిజమేనా?
ఏమిటంకుల్?
గిరిజ ఇంట్లోంచి వెళ్ళిపోయిందట, ఎక్కడో టీచర్గా పనిచేస్తుందట.
నిజం అంకుల్, శాన ఉత్తరం వచ్చి వెళ్ళిపోయింది. ఉమెన్స్ హాస్టల్లో ఉంటుందట.
ఎంత అప్రదిష్ట ఇది! ఫలానా వాడి పెళ్ళం లేచిపోయిందని ఊరంతా ఒకటే గోలగా ఉందిరా. ఈ విషయం తెలిసి తాతయ్య ఆత్మ ఎంత క్షోభిస్తూ ఉందో కదా.
నేనేం చేయను అంకుల్, ఇంటికి రమ్మని శాన చేత కబురు చేశాను. నాకు అసలు ఇల్లే లేదు పొమ్మందట.
మొగుడితో పోట్లాడిపోయిన ఆడది నౌకరు చేత గౌరవిస్తే వస్తుందటయ్యా. ఏం కూరలయ్యా మీరు, బతికే కామన్ సెన్స్ లేకుండా పోయింది. వెళ్ళి తీసుకురా.
నేనా?
నేనంటే ఏమిటయ్యా, నువ్వే వెళ్ళ.
గిరిజ, నీకోసం ఎవరో వచ్చారు.
ఆగో, ఇంటికి వెళ్దారా?
ఏ ఇల్లు?
ఇంకే ఇల్లు, నా ఇల్లు.
మీ ఇంటితో నాకేం పని?
ప్రతి భార్యకి భర్త ఇంటితో ఏం పని?
భార్య? ఆ మాటకి అర్థమేమిటో తెలుసా మీకు?
అతిగా మాట్లాడు. ఇంటికి వెళ్దారా? ఆస్తి అంతా నీకే అప్పచెప్తాను.
మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. ఆడపిల్ల అంటే డబ్బు అనే పచ్చగడ్డి చూపితే వెంటబడొచ్చే మేకపిల్ల అనుకున్నారా? మీరేగా ఇంట్లోంచి పొమ్మని వంద సార్లు అన్నారు, మర్చిపోయారా?
మర్చిపోలేదు. తాతయ్య మన ఇద్దరికి ముడిపెట్టిపోయాడు. ఇప్పుడు నేను వచ్చింది ఆయన కోసం, నీ కోసం కాదు.
ఓహో,
ఆయన నీకని చేశాడే, ఆ మాత్రం కృతజ్ఞత లేదు.
ఉంది. అందుకే నేనెక్కడున్నా ఆయనకు అగౌరవం కలిగించే పని ఏదీ చేయను. అయినా నేను పరాయి మనిషిని, పరాయి సొమ్ముకు ఆశపడినని పెళ్ళైన మొదటి రాత్రే మీరు అన్నారుగా. ఇప్పుడు నన్ను తీసుకెళ్లి మీ ఇంట్లో ఎలా పెట్టుకుంటారు?
అయితే ఇంతేనా?
కాకా, మీరు రమ్మనగానే వెంటపడి పరిగెత్తుకొస్తాననుకున్నారా?
గిరిజ!
నా మాన నన్ను బ్రతకనివ్వండి. దేశమే మీకు గొడ్డుపోలేదు. రెండో పెళ్లి చేసుకుని మీ ఇంటి పరువు ప్రతిష్టలు భద్రంగా కాపాడుకోండి. ఇక్కడ ఎవరికి నేను మీ భార్యనని తెలీదు. మీతో ఎక్కువసేపు మాట్లాడితే వాళ్ళకి లేనిపోయిన అనుమానాలు వస్తాయి. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలగొడతాను, జాగ్రత్త. పళ్ళు రాలగొడతావు, నేనేమంత చావరత్తులేనే, నీ మొహం పగలగొడతాను.
కొట్టు చూద్దాం. ఆయనతో చెప్పి నీకు విడాకులు ఇప్పించకపోతే నేను ప్లేటు నేషనల్ పెళ్ళాన్ని కాదే. అబ్బో, ఎలా ఇప్పిస్తారో నేను చూస్తానుగా. చెప్పు తీసుకుని కొట్టానంటే కట్టుడు పళ్ళని కింద పడాలి, జాగ్రత్త. అంటే నా కట్టుడు పళ్ళని ఊరందరికీ చెప్తున్నావు చెబుతానమ్మా. ఏడు చెబితే ఏంటంట అసలు ఏంటి? అసలు అత్తగారు అబ్బో పెద్ద అత్తగారు బోర్డు పోవే నీ అత్తగారు.
నాన్న,
అమ్మో
ఏమిటా ఇది? అత్త కోడలు న్యూసెన్స్ ప్రారంభించుకున్నారు.
అబ్బబ్బబ్బబ్బా, అసలు విషయం నాకు ముందే తెలుసుంటే అసలు నేను పెళ్ళే చేసుకునేవాడిని కాదు.
ఆ మాట నేనే అంటే నువ్వెవరికి పుట్టుండేవాడివి?
ఏంటి నువ్వు ఒకటే దిక్కా? నువ్వు కాకపోతే ఇంకో సన్నాసి కడుపును పుట్టుండేవాడిని.
ఏమిటి?
నువ్వు కాకపోతే ఇంకో సన్నాసి కడుపును పుట్టుండేవాడిని.
ఆహా, ఏమిటి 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 ఏమిటి?
మళ్ళీ చెప్పాలా? నువ్వు కాకపోతే ఇంకో సన్నాసి కడుపును పుట్టుండేవాడిని.
ఏమిటి, నీకు ఉద్యోగం పోయిందా?
అవును మధు.
గోరు చుట్టు మీద రోకలి పోట్ల ఇదొకటే. గిరిజ, నాకు ఈ ఊరు నుంచి నంద్యాల ట్రాన్స్ఫర్ అయింది.
ఏమిటి, మూడేళ్ల వరకు ట్రాన్స్ఫర్ లేదన్నావుగా?
న్యాయంగా అయితే ఉండకూడదు మరి, కానీ నా పక్క సీటు వాడు చెప్పడం.
ఎవరైనా చేయించారనా? He's right. నీ ఉద్యోగం ట్రాన్స్ఫర్ చేయించడం, నా ఉద్యోగం తీయించడం ఆ చందు పని.
గిరిజా, గిరిజా, మీ ఫ్రెండ్ మధు రాత్రి హైదరాబాద్ నంద్యాల ఎక్స్ప్రెస్ లో వెళ్ళాడు కదా, యాక్సిడెంట్ జరిగిందట, ఎనిమిది మంది చనిపోయారట, అందులో మధు పేరు కూడా ఉంది.
మధు.
సారీ మేడం, ఉద్యోగాలు ఏమి ఖాళీ లేవు. ఈసారి ఎప్పుడైనా వేకెన్సీ ఉన్నప్పుడు ఆలోచిస్తాను. You can go. Girija, correct. Girija, ఏంటి చెప్పేదని కాదు?
వదలమంటుంటే నేను రాను. వదలమంటుంటే వదలండి, నేను రాను.
మాట్లాడుకోవటం
వదలమంటుంటే నేను రాను.
మాట్లాడుకుంటూ కూర్చో.
వదలమంటుంటే వదలండి, నేను రాను.
నీకే చెప్తాను.
మన ఇంటికి వెళ్తారా ప్లీజ్? ఈ ఒక్కసారి నా మాట ప్లీజ్. గిరిజ, మొండితనం పడక ప్లీజ్. నీకే
ఏ మిస్టర్, ఏంటిది?
ఇది మా ఫ్యామిలీ అఫైర్, ఇది నా భార్య.
అబద్ధం, నేను మొహం నాకు తెలీదు.
మీ ఇద్దరు పోలీస్ స్టేషన్ రండి రండి రండి.
మీ ఇద్దరు భార్యాభర్తలని పోలీస్ స్టేషన్ లో నేను సాక్ష్యం చెప్పి మిమ్మల్ని విడిపించడమా? ఎంత సిగ్గుసేటు! అసలు ఈ ఊళ్ళో మీ ఇల్లేమిటి, మీ పరువు ప్రతిష్ట ఏమిటి? మీకేమైనా బుద్ధి ఉందా? అంత పోటాడుకోవాలనుకుంటే ఇంత పెద్ద ఇల్లు ఉండగా ఈ ఇంట్లో పోటాడుకోవచ్చుగా, వీడెక్కడ ఏమిటి? ఏమమ్మా, వాడు ఏదైనా తెలివి తక్కువగా ప్రవర్తిస్తే పెద్దాళ్ళం మేము ఉన్నాం, మాతో చెప్పొచ్చుగా, మేము బుద్ధి చెప్తాం కదా. అయ్యయ్యో, ఒరేయ్ చందు, నువ్వు ఇలాగా రారా, ఇలాగా కూర్చో. ఇక మీదట ఇటువంటి పనులు చెయ్యనని నువ్వు నాకు మాట ఇవ్వాలరా.
ఓకే అంకుల్, అసలు తనకేం కావాలో చెప్పమనండి, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ హోదా అంతస్తులు లేని జీవితాన్ని మాత్రం స్వస్తి చెప్పమనండి.
ఏం గిరిజ, ఏమంటావమ్మా? చందు, మీ ఇద్దరికి ఒక చక్కటి రాజీ మార్గం చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. గతంలో విషయాలన్నీ మర్చిపోయి మూడు నెలలు, ఒక్క మూడు నెలలు ఈ ఇంట్లో మీ ఇద్దరు కలిసి మెలగండి. ఫస్ట్ కండిషన్ ఏమిటంటే, మీరు ఒక్కరోజు కూడా సరదాకైనా పోట్లాడుకోకూడదు. ఇలాగ మూడు నెలలు ఉన్నప్పటికీ కూడా మీకు అభిప్రాయ భేదాలు వదలకపోతే నేనే దగ్గరుండి విడాకులు ఇప్పించే పూచి నాది. ఏమండి డాక్టర్ గారు?
వండర్ఫుల్, భేషుగ్గా ఉంది.
ఏరా చందు?
నాకేం అభ్యంతరం లేదు, ఆమెను అడగండి.
ఏమమ్మా ఏమిటి?
మీరు చెప్పినట్టు వినడానికి నేను సిద్ధం, కానీ ఆయన కొన్ని షరతులు ఒప్పుకోవాలి.
ఏమిటా షరతులు?
ఈ మూడు నెలలు ఆయన గుర్రపందాలకు వెళ్ళకూడదు.
వెళ్ళడు,
కంపెనీ విషయాలు ఆయన స్వయంగా చూసుకోవాలి.
చూసుకుంటాడు.
వెళ్తే కంపెనీకి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లోనే ఉండాలి.
సరే ఉంటాడు.
తర్వాత స్నేహితుల్ని కలవకూడదు, వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడకూడదు, క్లబ్కి వెళ్ళకూడదు, ఊళ్ళకి అసలే వెళ్ళకూడదు.
It's impossible, absolutely
ఇదిగో అమ్మాయి, నువ్వు కూడా కూర్చో కూర్చో కూర్చో. ఒరే చందు, ఏమిటది? కాస్త శాంతించు.
నానా, నాకు పగ్గాలేసి నన్ను బంధించాలని చూస్తుంది. భర్త అంటే దారం పట్టుకుని ఎగరేసే గాలిపటం కాదని చెప్పండి.
భార్య అంటే మానాభిమానాలు లేని రబ్బర్ బొమ్మ కాదని చెప్పండి.
అబ్బబ్బబ్బబ్బా, ఇద్దరికిద్దరే సేంట బకాయిలు. తాతయ్య తర్వాత వాళ్ళ స్నేహితుడిని నేను ఒక్కడిని బ్రతుకున్నాననే గౌరవం ఎన్నుంచి నా మాట వినండి. కూర్చోండి కూర్చోండి.
చందు, ఆయన చెప్పేది కూడా మీ మంచికేగా.
సరే చెప్పమనండి.
ఒరే చందు, నువ్వు గిరిజ చెప్పిన షరతులకు అన్నిటికీ ఒప్పుకోవాలరా.
అయితే నా షరతులు కూడా ఆమెను ఒప్పుకోమనండి.
ఏమిటవి?
ఈ మూడు మాసాలు తను కూడా ఇంట్లోంచి బయటకు కదలకూడదు.
కదలదు.
నా కాలక్షేపాన్ని నాతో తన చేతుల పేకాడాలి.
ఆడుతుంది.
నాకు పేకాడడం రాదు.
అబ్బా, రాకపోతే నేర్పుతాడు. నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉండు. ఇంకేమిటా?
నాకు వంట తనే స్వయంగా చేయాలి.
చేస్తుంది.
భోజనం వడ్డించడం కూడా తనే చేయాలి.
వడ్డిస్తుంది. తానే తినిపించాలా నీకు?
అంకల్, ఇదంతా ఊరికే కాదు.
ఆ ఆ
తను చేసిన పనికి ప్రతి నెల నేను జీతం ఇస్తాను, తను తీసుకోవాలి.
నేనేం పని మనిషినా?
అబ్బబ్బబ్బబ్బా, ఏదో సరసర తినాలేమమ్మా.
అంకల్, అక్కడ కూడా.
అయితే అగ్రిమెంట్ కుదిరినట్టేగా.
ఆ కుదిరినట్టేనండి.
అది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతకంటే సూపర్ పవర్స్ రష్యా అమెరికాకి రాజీ కుదర్చడం తేలికండి.